ఒకప్పుడు పచ్చని పొలాలు, ఎత్తైన కొండలు, స్వచ్ఛమైన నీటితో ప్రవహించే నదితో నిండిన శాంతిపురం అనే అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించే ప్రజలందరూ చాలా సంతోషంగా కలిసిమెలిసి ఉండేవారు. వారికి బయటి ప్రపంచంతో పెద్దగా సంబంధాలు ఉండేవి కావు. ఒకరోజు ఒక పాత వ్యాపారి శాంతిపురం గుండా ప్రవహిస్తూ తన సంచిలో ఉన్న ఒక అద్దాన్ని పోగొట్టుకున్నాడు. ఆ అద్దం మామూలుది కాదు. అది ఒక మాయా అద్దం. ఆ అద్దం ముందు నిలబడి ఎవరైనా ఏదైనా కోరుకుంటే అది నిజమవుతుంది. కానీ ఆ కోరిక ఒకరోజు మాత్రమే ఉంటుంది. మరుసటి రోజు అది మాయమైపోతుంది. గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని పేరు అప్పు. ఆ అద్దాన్ని కొనుక్కున్నాడు. అద్దం ఎంత అందంగా ఉందో చూసి మురిసిపోయాడు. అప్పు తన స్నేహితులకు ఆ అద్దాన్ని చూపించాడు. వారందరూ కలిసి సరదాగా ఆ అద్దం ముందు నిలబడి మాకు చాలా చాక్లెట్లు కావాలి అని కోరుకున్నారు. ఆశ్చర్యకరంగా ఒక్క క్షణంలోనే వారి ముందు చాక్లెట్లు కుప్పలు కుప్పలుగా పడ్డాయి. అందరూ సంతోషంగా తిన్నారు. మరుసటి రోజు ఉదయం ఆ చాక్లెట్లు అన్నీ మాయమయ్యాయి. పిల్లలు ఆశ్చర్యపోయారు. కానీ అద్దం మహిమను అర్థం చేసుకున్నారు. ఈ విషయం నెమ్మదిగా గ్రామమంతా పాకింది. ప్రతి ఒక్కరూ ఆ అద్దం గురించి తెలుసుకున్నారు. ప్రారంభంలో గ్రామస్తులు అద్దం మహిమను మంచి పనుల కోసం ఉపయోగించారు. ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే వారు అద్దం ముందు నిలబడి ఆరోగ్యం కావాలి అని కోరుకునేవారు. ఎవరి పొలంలోనైనా పంటలు పండకపోతే వారు పంటలు బాగా పండాలి అని కోరుకునేవారు. ఒక్కరోజు వరకే వాటి ఫలితం ఉన్నా ఆ ఒక్కరోజు సంతోషంగా గడిపేవారు. కానీ నెమ్మదిగా ప్రజల కోరికలు మారడం మొదలయ్యాయి. కొందరు ధనం కోసం, మరికొందరు విలాసాల కోసం, ఇంకొందరు ఇతరుల కంటే గొప్పగా కనిపించడం కోసం కోరుకోవడం మొదలుపెట్టారు. అద్దం ముందు నిలబడి నాకు పెద్ద ఇల్లు కావాలి అని ఒకరు, నాకు చాలా బంగారం కావాలి అని మరొకరు కోరుకునేవారు. ఆ ఒక్క రోజు మాత్రమే అవి ఉన్నప్పటికీ వాటి కోసం ప్రజలు ఒకరితో ఒకరు పోటీ పడడం మొదలుపెట్టారు. ఒకరి గురించి మరొకరు అసూయ పడటం, గొడవలు పడటం, చివరకు దొంగతనాలు చేయడం కూడా మొదలుపెట్టారు. గ్రామంలో శాంతి కరువైంది. అందమైన శాంతిపురం కాస్త ఆశ దురాశలతో నిండిన గ్రామంగా మారింది. అద్దం వారి జీవితాల్లోకి సంతోషాన్ని కాకుండా దుఃఖాన్ని తీసుకువచ్చింది. ఈ పరిణామాలన్నీ చూస్తున్న అప్పు చాలా బాధపడ్డాడు. తాను కొనుక్కున్న అద్దమే గ్రామంలో ఇంతటి మార్పు తెచ్చింది అని చింతించాడు. ఏదో ఒకటి చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఉదయం అప్పు ఆ అద్దాన్ని తీసుకుని గ్రామానికి దూరంగా ఉన్న ఒక లోతైన అడవిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక లోతైన బావిలో ఆ అద్దాన్ని పడేశాడు.
అద్దం మాయమైపోవడంతో గ్రామస్తులు ప్రారంభంలో చాలా నిరాశ చెందారు. కానీ నెమ్మదిగా వారు తిరిగి తమ పాత జీవితానికి వచ్చారు. పొలాల్లో పనిచేయడం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం, పండుగలు జరుపుకోవడం వంటి పనులు మళ్ళీ మొదలుపెట్టారు. అద్దం వల్ల కలిగిన అసూయ, దురాశ వారి మనసుల నుండి తొలగిపోయాయి. గ్రామం మళ్ళీ శాంతియుతంగా, సంతోషంగా మారింది. నిజమైన ఆనందం బయట వస్తువులలో కాదని, ఒకరికొకరు సహాయం చేసుకోవడంలో, కష్టపడడంలో, కలిసిమెలిసి జీవించడంలో ఉందని వారు గ్రహించారు. అప్పు చేసిన పని వల్ల శాంతిపురం మళ్ళీ శాంతిపురంగా మారింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బయటి వస్తువుల మీద ఆధారపడటం వల్ల మానవ సంబంధాలు ఎలా దెబ్బతింటాయో దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.